అందరికీ నమస్కారం. Welcome to tech boy Telugu YouTube channel. ప్రముఖ నటుడు మహేష్ భార్య కన్నుమూశారు. ఇక్కడ చూసుకోవచ్చు, మనం కొన్ని తెలుగు సినిమాల్లో చూసే ఉంటాము. ఈ మనిషి కొన్ని విలన్ పాత్రలు అయితే చేసినాడు. సో ఈ విలన్ పాత్రలో చేసిన ఈ వ్యక్తి భార్య అయితే కన్నుమూశారనమాట. మహేష్ మంజ్రేకర్ అనే ఇతను మొదటి భార్య మరియు ఫ్యాషన్ డిజైనర్ దీపా మెహతా కన్నుమూశారు. మరి కుమారుడు సత్య మంజ్రేకర్ శనివారం తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఈ విషయాన్ని అందరికీ తెలియజేశాడు. అతను తన తల్లి చిత్రాన్ని పోస్ట్ చేసి, నేను నిన్ను మిస్ అవుతున్నాను అమ్మ అని రాశాడు. త్వరలోనే ఇక దీప మృతికి జనాలు సంతాపం తెలిపారు. అయితే సత్య తన ఇన్స్టాగ్రామ్లో తన పోస్ట్లో తిరిగి షేర్ చేశారు. ఒక నెటిజన్ ఇలా రాశాడు: ఈరోజు ఒక మార్గదర్శక కాంతిని కోల్పోయాను. ఆమె తల్లి కంటే ఎక్కువ ఆమె యొక్క ప్రేరణ. ఆమె చీర వ్యాపారాన్ని నిర్వహించడంలో ఆమె బలం, ధైర్యం మరియు అభిరుచి చాలా మంది అమ్మాయిలకు పెద్ద కలలు కనేలా చేశాయి. ఆమె తాకిన జీవితాల ద్వారా మరియు ఆమె వేసిన మార్గాల ద్వారా ఆమె ఎల్లప్పుడూ జీవిస్తుంది. సత్యానికి ప్రార్థనలు మరియు బలాలు, ఆమె స్ఫూర్తిదాయకమైన ఆత్మ మీకు ధైర్యాన్ని ఇవ్వాలి అని రాయడం జరిగింది. సో మీరందరూ కూడా ఈ తినను చూసి మీ జీవితంలో ఏదైనా ఒక గొప్ప విజయాన్ని సాధించాలి. మీ బలాన్ని, మీ ధైర్యాన్ని మీరు గుర్తించుకొని మీ బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరుకుంటూ, ఇక వీరి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. సో జై హింద్.